Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బెంగుళూరు లో ఒక చిన్న టిఫిన్ సెంటర్లో ఆంటీ వేసే ఎర్రకారం దోశ ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని ఎలా చేస్తారో అడిగి తెలుసుకొని నేను ఇంట్లో ట్రై చేశాను. దోశ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. తప్పకుండా మీరు దోశ ఫ్యాన్స్ అయితే ఈ దోశని ట్రై చేసి తీరాల్సిందే. ఇదైతే కడప ఎర్రకారం అస్సలు కాదు. ఈ ఎర్రకారాన్ని కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తారు. కడప ఎర్రకారానికి అలాగే ఈ ఎర్రకారానికి టేస్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు ఈ దోశ రెసిపీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. దోశ చూసారా, పై లేయర్ క్రిస్పీగా, లోపల ఇలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టిఫిన్ సెంటర్ వాళ్ళు చెప్పిన ఈ టేస్టీ క్రిస్పీ ఎర్రకారం దోశని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం దోశల పిండిని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు అన్నింటిని కొలుచుకోవడానికి ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఇక్కడ రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు లావుగా ఉండే అటుకులను వేసుకోండి. ఈ దోశల పిండి కోసం ఖచ్చితంగా ఇలా లావుగా ఉండే అటుకులను వేసుకోవాలి, పలచగా ఉండే అటుకులను వేసుకోకూడదు. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకోండి. ఇవన్నీ వేసుకొని వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని వీటిని ఖచ్చితంగా 5 గంటల సేపు నానబెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టకూడదు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెను తీసుకొని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళని వేసుకున్నారో అదే కప్పుతోటి 2 కప్పుల ఎర్ర బియ్యాన్ని వేసుకోండి. వీటిని రెడ్ రైస్ అంటారు, అలాగే రాజ్ముడి రైస్ అంటారనమాట. ఈ రెడ్ రైస్ వల్లనే మనకి దోశ మంచి కలర్గా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఈ రెడ్ రైస్ ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ హోల్సేల్ షాప్లో కానీ ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. రాజ్ముడి రైస్ అని అడిగారంటే మీకు ఇచ్చేస్తారనమాట. ఈ రైస్ వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్ దోశ వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని కానీ లేదంటే మీరు రెగ్యులర్గా దోశకి వేసుకునే దోశల బియ్యాన్ని కానీ వేసుకోండి. అచ్చంగా రెడ్ రైస్తో కనుక ఈ దోశల పిండి ప్రిపేర్ చేసుకుంటే దోశ చాలా గట్టిగా వచ్చేస్తుంది. అందుకోసం ఇలా ఒక కప్పు దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోవాలి. ఈ బియ్యాన్ని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని బియ్యాన్ని కూడా ఈ మినపగుళ్ళతో పాటుగానే 5 గంటల సేపు నానబెట్టుకోండి. సో నేను ఇక్కడ 5 గంటల సేపు పప్పులు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, చక్కగా నానిపోయాయి కదా.
అలాగే మనం 5 గంటల ముందు నానబెట్టుకున్న బియ్యం కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఫస్ట్ నానబెట్టుకున్న పప్పులన్నింటినీ కూడా వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఈ పప్పుల్ని బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఎక్కడా కూడా బరక లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా మెత్తగా అలాగే పిండి కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా వచ్చేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుల పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి 5 గంటల ముందు నానబెట్టుకున్న ఈ బియ్యం మొత్తాన్ని కూడా వేసుకొని తగినన్ని నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ బియ్యాన్ని మాత్రం కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం లైట్గా రవ్వలాగా గ్రైండ్ చేసుకుంటే మీకు దోశ బాగా క్రిస్పీగా వస్తుందన్నమాట. అలాగని మరీ పలుకుల్లాగా కాకుండా మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అలా సన్నటి రవ్వలాగా వచ్చేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ బియ్యాన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుల పిండిలో వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసేటట్లుగా మీ చేత్తోనే కలుపుకోండి. గరిటతో కన్నా కానీ చేత్తో కలుపుకుంటే పిండి చక్కగా పులుస్తుంది. సో పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోండి. మీరు కావాలంటే ముందు రోజు నైట్ గ్రైండ్ చేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే చక్కగా ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు. సో నేను కూడా ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా, పిండి ఎంత చక్కగా పొంగిందో కదా. ఇలా పొంగితేనే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పొంగిన పిండిని గరిటతో ఒకే డైరెక్షన్లో నెమ్మదిగా కలుపుకోండి. పిండిని ఎలా పడితే అలా కలిపేశారంటే ఫర్మెంటేషన్ టైంలో పిండిలో ఏర్పడిన ఎయిర్ గ్యాప్స్ అన్నీ కూడా పోయి దోశ మరీ గట్టిగా వచ్చేస్తుంది అనమాట. సో పిండిని ఇలా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళని కూడా వేసుకొని పిండిని చూసారా ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. పిండి మరీ పల్చగా అలాగే మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా గరిటె జారుగా ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకోండి. సో మనకి ఈ దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ టిఫిన్ సెంటర్లో స్పెషల్గా ప్రిపేర్ చేసే టేస్టీ ఎర్రకారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల దాకా నూనెని వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత పెద్దదైతే ఒకటి, మీడియం సైజు అయితే 2 ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయల్ని లో టు మీడియం ఫ్లేమ్లోని కొంచెం మెత్తబడి ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. సో చూసారా, ఉల్లిపాయ రెబ్బలు ఇలా సపరేట్ అయితే సరిపోతుంది. ఈ ఎర్రకారం కోసం ఉల్లిపాయలు అస్సలు రంగు మారకూడదు. ఇలా ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయిన తర్వాత ఇందులోకి 7 లేదా 8 వరకు బ్యాడిగి మిర్చిని వేసుకోండి. ఇలా బ్యాడిగి మిర్చిని వేసుకోవడం వలన మనకి ఈ ఎర్రకారం మంచి రంగులో వస్తుందన్నమాట. మీ దగ్గర ఒకవేళ ఈ మిర్చి లేకపోతే రెగ్యులర్ మిర్చినే మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా ఎండుమిర్చిని వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి 7 లేదా 8 వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 ఇంచు దాకా అల్లాన్ని పైన తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ అల్లాన్ని అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఎక్స్ట్రాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో మనకి ఈ ఉల్లిపాయ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే 2 నుంచి 3 టీ స్పూన్ల దాకా నీళ్ళను వేసుకొని ఈ ఎర్రకారాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని మరీ ఎక్కువగా వేసుకొని ఈ ఎర్రకారాన్ని పలుచగా ప్రిపేర్ చేసుకోకూడదు. ఎర్రకారం చూసారా, ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఎర్రకారాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఐరన్ ప్యాన్ని కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ని కానీ పెట్టుకోండి. ఐరన్ ప్యాన్ అయితే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకని నేను ఐరన్ ప్యాన్లో ఈ దోశను వేస్తున్నాను. సో ప్యాన్ బాగా వేడైన తర్వాత దీని మీద ఒక చుక్క నూనెను వేసుకొని ఉల్లిపాయతో ప్యాన్ని క్లీన్ చేసుకోండి. నేను ఆయిల్ అప్లై చేసిన క్లిప్ అనేది మిస్ అయిందనమాట. మీరు ఆయిల్ వేసుకొని ప్యాన్కి శుభ్రంగా నూనెను అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ఈ నీళ్ళని కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడిచేయండి. ఇలా తుడిచేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ దోశల పిండితో మరీ పల్చగా పెద్ద దోశలాగా కాకుండా కొంచెం ఏ విధంగా చిన్న దోశని వేసుకోండి. ఈ టిఫిన్ సెంటర్లో ఇలా కొంచెం చిన్న సైజులో ఉండే దోశలు వేస్తారు. అలాగే దోశని మరీ పల్చగా కాకుండా ఇలా స్ప్రెడ్ చేసుకున్నారనుకోండి, దోశ పై లేయర్ క్రిస్పీగా వేగుతుంది, అలాగే లోపల చక్కగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో దోశ వేసిన వెంటనే దోశ పైన చూసారా చక్కగా హోల్స్ వస్తున్నాయి కదా. ఇలా హోల్స్ వస్తేనే దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థం. సో ఇలా దోశ మీద హోల్స్ వచ్చి దోశ పైన పిండి అంతా కూడా తడి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ ఎర్రకారాన్ని దోశ అంతా కూడా అప్లై చేసుకోండి. ఇలా దోశ అంతా కూడా ఎర్రకారాన్ని అప్లై చేసుకొని దీనిపైనుంచి 1 టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల దాకా నూనెని కానీ లేదంటే నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోండి. టిఫిన్ సెంటర్స్లో అయితే కొంచెం నూనెని ఎక్కువగానే వేస్తారు. మీరు అంత నూనె వద్దు అనుకుంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. సో నూనెని వేసుకున్న తర్వాత ఈ దోశని అన్ని వైపులు కూడా చక్కగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోండి. సో దోశ ఇలా చక్కగా కాలిన తర్వాత మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. చూసారా దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలను వేసేసుకోండి. మీరు ఒకవేళ కావాల్సిన దోశలు వేసుకున్న తర్వాత పిండి అలాగే ఎర్రకారం మిగిలితే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 రోజుల పాటు ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు. సో చక్కగా ఇలా కావాల్సిన దోశలు వేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. మీలో ఎవరికైనా నేను సర్వ్ చేసుకున్న చట్నీ రెసిపీ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
సో దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఉందో. ఇక నేను మీకు ఒక దోశని తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. పై లేయర్ క్రిస్పీగా, అలాగే లోపల చూసారా ఎంత సాఫ్ట్గా దోశ ఫ్లఫీగా ఉంది కదా. దోశ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా, మీరు దోశ ఫ్యాన్స్ అయితే ఈ దోశని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy tasty and hotel secret breakfast recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.